డాక్టర్ గారు, వినికిడి లోపం ఉన్నప్పుడు మిషన్ వాడడం మంచిదా లేదా ఇంప్లాంట్ చేయించుకోవడం మంచిదా డాక్టర్ గారు?
సో వినికిడి లోపం అనేది ఉంది అంటే ముందుగా వాళ్ళని రెండు కేటగిరీస్గా మనం డివైడ్ చేస్తాం. ఒకటి, పుట్టుకతో వినికిడి లోపం ఉందా, లేదా పుట్టుకతో వినికిడి బాగానే ఉంది తర్వాత లోపం వచ్చిందా. సో ఈ రెండు కేటగిరీస్గా డివైడ్ చేస్తాం. పుట్టుకతో వినికిడి లోపం ఉంది అంటే వాళ్ళకి 5 సంవత్సరాల లోపల ఆపరేషన్ చేయించుకుంటే అత్యుత్తమమైన రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఎలా అంటే మనకు 5 సంవత్సరాల ముందర కనుక కాక్లియర్ ఇంప్లాంట్ అని ఈ సర్జరీని కనుక మనం చేస్తే వాళ్ళు పుట్టుకతో మనకు ఎలా అయితే శబ్దాలని మళ్ళీ విని ఎలా అయితే మెదడు ఎదుగుతుందో అదే విధంగా వాళ్ళకి ఈ సర్జరీ చేయించుకున్న వాళ్ళకి ఆ శబ్దాలు అనేవి వినపడతాయి, మెదడు అనేది ఎదుగుదల ఉంటుంది. దాంతో వాళ్ళు తిరిగి ఒక నార్మల్ పిల్లవాడు ఎలా అయితే వినగలుగుతాడో అలానే వినగలుగుతారు, అలానే మాట్లాడగలుగుతారు. సో వాళ్ళ డెవలప్మెంట్ కూడా అలానే ఉంటుంది. 5 సంవత్సరాలు దాటిన తర్వాత చేస్తే వినపడదా అంటే వినపడుతుంది, కానీ ఎదుగుదల అనేది ఒక నార్మల్ పిల్లవాడితో సరి సమానంగా ఉండకపోవచ్చు. తర్వాత పుట్టుకతో నార్మల్గానే ఉండింది, కానీ కొంతమందికి నిదానంగా కొంచెం వయసు వచ్చిన తర్వాత కొన్ని కారణాల వల్ల వినికిడి లోపం రావచ్చు. అందులో వచ్చిన కారణం వల్ల దాని మీద బేసిస్గా మన ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సపోజ్ వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చాయి, చెవిలో రంధ్రం ఏదైనా పడింది, సో అలాంటి కారణాలు ఉన్న వాళ్ళకి ముందుగా మనం చీము ఇన్ఫెక్షన్ అని తగ్గిస్తాం. తగ్గించి తర్వాత వాళ్ళకి ఆపరేషన్ చేసి వినికిడిని తీసుకొని రావచ్చు. కొంతమందికి ఆ దెబ్బలు తగలడం వల్ల చెవిలో బెజ్జాలు పడి వినికిడి అనేది తగ్గుతుంది. సో అలాంటి వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చి ముందుగా ట్రీట్మెంట్ ఇచ్చి ఒకవేళ బెజ్జం అనేది మానట్లేదు అంటే తర్వాత ఆపరేషన్ చేసి చేయవచ్చు. కొంతమందికి మాత్రం వయసు పెరగడం వల్ల కానీ లేదా సడన్గా నరాలు అనేవి బలహీనపడిపోతూ ఉంటాయి, దాంతో వాళ్ళకి వినికిడి అనేది తగ్గుతుంది. సో ఇలాంటి వాళ్ళకి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ అనేది చేయవచ్చు. కొంతమందికి సర్జరీ అనేది మనం చేయలేం. సో అలాంటి వాళ్ళకి హియరింగ్ ఎయిడ్స్ని మనం యూజ్ చేస్తాం.